ఓం నమో శ్రీ గురుభ్యో నమ ఓం శ్రీకాళికామాత్రయ నమో నమ ఓం నమో శ్రీ గురుదేవాయ నమో నమ నమో శ్రీవేతాళదేవా నమో నమ శాతబడిసమస్ భార్యాభర్తల సమస్యా ఏక సంభావం ఏక సంహరణం పరిపూర్ణం ఏకవారణం ఓం నమో శ్రీకామలక్ష్మీదేవి క్రీం క్రీం అమ్ముఖం ఏకపరిమితం జీవితాంతం పరిశుద్ధం ఏక మూల దండనం శాశ్వత అంకితం పూజకరణం వశీకరణ నేత్ర స్వహా అమ్మ మీరు ఇంట్లో సమస్యలు చికాకులు భార్యాభర్తల సమస్యలు తగాదాలు వివాహాలు ఏమైనా ఉన్నా కూడా కర్మం మూలం అంకితం పరిపూర్ణం వారణం శత్రు మరణాంతరం శత్రు సమస్యలతో ఇబ్బంది పడుతుంటే ఫోన్ చేయండి అమ్మ పరిశుద్ధ పరిష్కారం చేసి చూపిస్తాను ఏకభరిత మూలదండను వారణం చేస్తాను సమీకరణ వారణం చేస్తానమ్మా గురువుని సంప్రదించండి నమోస్తే గురుభ్యో నమ హరి